Hi, welcome back to Medhansh official twenty twenty three. ఇదైతే జమ్మికుంటలో సురక్ష మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అన్నమాట. సో ఈ వీడియో అయితే చాలా డేస్ తర్వాత పోస్ట్ చేయాల్సింది వస్తుంది, ఎందుకనంటే నా డెలివరీ అయిపోయింది అన్నమాట. సో అందుకే వీడియో చేయడం చాలా లేట్ అయిపోయింది. ఈ హాస్పిటల్ గురించి ప్రమోషన్ అని కాదు, నాకైతే ఎంత మంచిగా అనిపించిందంటే ఈ హాస్పిటల్ గురించి ఖచ్చితంగా వీడియో పెట్టాలని అయితే ఫిక్స్ అయిపోయినా. అందుకనే నా డెలివరీ తర్వాత ఫస్ట్ వీడియో అయితే ఇదే. ఇంకా మేడం అక్కడ స్వర్ణలత మేడం అని అండ్ తిరుపతి సార్ ఉంటారు. ఎంత బాగా ట్రీట్ చేశారంటే ఎంత బాగుందంటే హాస్పిటల్. ఇంకా ఈ మేడమే నాకైతే డెలివరీ సెక్షన్ చేసింది. సో నాకైతే ఇంకా బేబీ గర్ల్ అయితే bless we blessed with baby girl. Delivery operation టైంలో కూడా వీడియో అయితే మా కోసం మంచి మెమొరీ అయితే క్రియేట్ చేశారు. చూడండి, అంటే సెక్షన్ తర్వాత పాప పుట్టిన తర్వాత మేడం వాళ్ళే డ్రెస్సింగ్ చేసేసి నా దగ్గరికి అయితే తీసుకొచ్చారు. ఎంత హ్యాపీ అనిపించింది అంటే మాకు ఫస్ట్ బాబు కదా, పాప ఉండాలని అయితే ఫుల్గా కోరుకున్నాం. సో కోరుకున్నట్టే పాప అయితే పుట్టేసింది. ఇంకా మంచి హెల్దీగా వే three point two five two five eight తోటి మంచి హెల్దీ హెల్దీ బేబీ అయితే పుట్టిందన్నమాట. సో ఇంకా సో ఇంకా ఓపీ థియేటర్లోనే మాకైతే మంచి వీడియో అయితే క్రియేట్ చేసి ఇచ్చారు. ఇంకా మార్నింగ్ టైంలోనే పుట్టింది పాప. ఇంకా నెక్స్ట్ డే నుంచి ఇంకా మా మేధాన్స్ హాస్పిటల్ చూడండి, వాడి హ్యాపీనెస్ అయితే ఇంకా చెప్పనక్కర్లేదు. చూడండి, చూస్తే మీకే అర్థమైపోతుంది. సో అంటే నాకు ఫస్ట్ కొంచెం భయం ఉండే, ఇంకా చిన్న ఏజ్లోనే మళ్ళీ నెక్స్ట్ బేబీ అన్ఎక్స్పెక్టెడ్గా అయిపోయింది కదా, ఎట్లుంటాడో అంటే ఇంకా ఎట్లుంటుందో అంటే ఎట్లా ట్రీట్ చేస్తాడో, సో నా దగ్గరికి రావడం ఉండడం అది ఇది అని చెప్పి చాలా భయపడేసిన. కానీ అట్లేం లేదు, ఎంత హ్యాపీగా ఉన్నాడంటే వాడు చాలా అంటే చాలా హ్యాపీ. మా అందరికన్నా ఎక్కువ హ్యాపీ అయితే తనే మేధాన్షే. సో చెల్లె దగ్గరికి అయితే ఎవరిని రానియట్లేదు. మొత్తం కిసెస్ పెట్టుకోవడం, అక్కడే ఉండడం, పక్కనే పడుకోవడం. చూడండి, కొన్ని పిక్చర్స్ నేను లాస్ట్కి యాడ్ చేస్తాను, ఎంత హ్యాపీగా ఉన్నాడో. సో ఇంకా ప్రైవేట్ హాస్పిటల్ కాబట్టి తొందరనే డిశ్చార్జ్ అయితే అయిపోయినాం. డిశ్చార్జ్ రోజు చూడండి, బాయ్ చెప్పేసి హాస్పిటల్లో పక్కన బెడ్స్ అందరికీ బాయ్ చెప్పేసి చెల్లెకి ఒక కిట్ ఇచ్చారు, సురక్ష కిట్. అది నేను ఇందులోనే చూపిస్తాను చూడండి. సో ఆ కిట్ పట్టుకొని అయితే ఇంకా అందరికీ బెడ్లు ఉన్న వాళ్ళందరికీ అయితే బాయ్ చెప్పేసి ఇంకా వెల్ బయలుదేరుతున్నాం. సో మేమైతే హ్యాపీగా సేఫ్ అండ్ సెక్యూర్గా అయితే డెలివరీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక నుంచి అయితే వ్లాగ్స్ మళ్ళీ కంటిన్యూ వచ్చేస్తాయి. ఇంకా ఇక నుంచి మేధాన్స్ అండ్ మేధాన్స్ చెల్లె అయితే వీడియోస్ ఫుల్గా వచ్చేసి కంప్లీట్గా చూసేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని అయితే చూసేయండి. అండ్ నా బెస్ట్ సజెషన్ ఏంటంటే ఈ హాస్పిటల్ అంత మంచి ట్రీట్మెంట్ అండ్ రీజనబుల్ రేట్లో, అంటే అందరూ అంటే rich and poor middle class అందరూ వెళ్ళి చేయించుకునే ట్రీట్మెంట్కి తగ్గ అమౌంట్ తోటి మంచిగా మంచి ఫెసిలిటీస్ తోటి అయితే మన హాస్పిటల్ అయితే చూస్తున్నారు. Madam madam and sir, gynaec madam ఉంది. అండ్ కంప్లీట్ ప్రతి సర్జరీస్ కోసం హాస్పిటల్ అయితే అవైలబుల్ ఉంది జమ్మికుంటలో. అడ్రస్ ఇక్కడ మీకు ఉంది, చూస్తున్నారు కదా, జమ్మికుంటలోనే. సో ఇంకా మేడం అయితే మాకైతే ఒక కిట్ ఇచ్చారు బేబీ కోసం, బేబీ హెయిర్ ఆయిల్. ఇందులో ఏమేమి ఉన్నాయో చూసేయండి. సో డెలివరీ అయినందుకు మాకు గిఫ్ట్గా ఒక కిట్ అయితే బేబీ కిట్ ఇచ్చారు. ఇంకా డెలివరీ రోజు పాపకు కూడా ఒక డ్రెస్ అయితే కంప్లీట్ డ్రెస్ విత్ మ్యాట్, ఆ డ్రెస్ ఫ్రీగా ఇచ్చారు. అండ్ ఇంకా బేబీ వైప్స్, బేబీ ఆయిల్ అన్నీ హిమాలయ బ్రాండెడే చూడండి, మంచి బ్రాండ్ తోటి. బేబీ పౌడర్, ఇంకా బేబీ పౌడర్ అన్నీ ఒకటే బ్రాండ్లో, అన్నీ బేబీకి కనీసం ఒక టూ మంత్స్ యూజ్ అయ్యేలాగా ఐటమ్స్ అయితే ఇచ్చారు. బేబీ బాడీ లోషన్ మే ప్యూర్ కౌ గీ తోటి. ఇంకా మళ్ళీ బేబీ హెయిర్ హెయిర్ ఆయిల్, కంప్లీట్గా చాలా వస్తువులు అయితే అన్నీ ఇందులో బేబీకి యూజ్ అయ్యేవి అయితే అన్నీ ఉన్నాయి. ఇంకా ఇదేమో హెడ్ టు టాయ్ వరకు బాడీ వాష్ విత్ అంటే షాంపూ లాగా బాడీ వాష్, హెయిర్ వాష్కి ప్లస్ బాడీ వాష్కి మొత్తం యూజ్ అయ్యేది. చూడండి, మంచి బ్రాండెడ్ కదా, అందరికీ తెలుసు కదా హిమాలయ బ్రాండ్. సో ఆ బ్రాండ్దే మంచి ఐటమ్స్ అయితే అన్నీ యూస్ఫుల్. ఇదైతే ర్యాషెస్ కోసం బేబీకి డైపర్ వేసినా, ఒకవేళ యూరిన్ ఎక్కువ పాస్ చేసినా దేనికైనా ర్యాషెస్ అవుతాయి కదా, ర్యాషెస్ రిలీఫ్ క్రీమ్ కూడా ఇచ్చారు. సో ఇంకా తర్వాత లాస్ట్ అయితే ఇంకా సోప్ అయితే ఇచ్చారు. సోప్ కూడా బేబీ హిమాలయ సోప్. ఇందులో ఇంకోటి ఉంది. ఓకే, ఇది మసాజ్ ఆయిల్. మసాజ్ ఆయిల్ పెట్టే కదా మనం బేబీకి బాగా చేపిస్తాం. సో మెయిన్ థింగ్ ఇదైతే baby massage oil, massage oil కూడా ఇచ్చారు. అండ్ మసాజ్ ఆయిల్ తర్వాత ఇంకా లాస్ట్ అయితే బేబీ సోప్ కూడా ఇచ్చారు. సో ఇదే ఇంతే మా సురక్ష కిట్. అండ్ ఎవరైనా వెళ్ళాలనుకుంటే అయితే తప్పకుండా విజిట్ చేయాల్సిన హాస్పిటల్ ఏదైతే కంప్లీట్గా బెస్ట్ హాస్పిటల్ అయితే నేను సజెస్ట్ చేస్తాను. And thank you Suraksha hospital and management, మమ్మల్ని అయితే మంచిగా ట్రీట్ చేశారు అండ్ మాకు మంచి మెమొరీ వీడియో కూడా ఇచ్చారు. And thank you for watching and please do like, share and subscribe మన ఛానల్ని. ఎవరైనా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే సో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని. ఇంకా మంచి మంచి కంటెంట్ తోటి అయితే మేము ముందుకు వస్తాను. Thank you for watching. Follow for more.